ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచి బదిలిరండి తెలుగు దేశ కార్యకర్తలారా త్యాగాలకు వెనుదీయని దేశ భక్తులారా గందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు పని చేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు మారు మూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో శిక్షణతో మెలిగారు ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు అనుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సాధ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే పగదురే పార్టీ కై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండన కానకా క్షణం విశ్రమించక సహకారం మరువలేని దేనాడు మీ ఐక బలం సాటి దీనాడు సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం ఎన్నికలో నిలపాలి జాతి భారతీ బలవంతమైన దాంట భాగంగా ఇక్కడ ఒక ముప్పై మంది కార్యకర్తలు పార్టీలో చేరే సందర్భంగా మేము ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీని ఓడించే పరిస్థితి వచ్చింది నిన్న దినము జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ వివేకానంద రెడ్డి గారిని ఎవరు చంపింది తెలిసిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు రెడ్డి కూతురు వాళ్ళ బర్తే అంటారు ఇంత దుర్మార్గమైన మాటలు మాట్లాడుతుంటారు ప్రజలందరికీ ప్రపంచం అంతా తెలుసు ఎవరో ముద్దాయి వెనుకేసుకొస్తున్నారని తెలుసు ముద్దాయిని వెంట పెట్టుకొని వేదికపై మాట్లాడతాడు ఇంత దుర్మార్గం ఇన్ని అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి గారిని మళ్ళా ఏదో అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు ఏదో గొప్పగా అందరికి అభివృద్ధి బాధలు చేశారు సంక్షేమ కార్యక్రమాలు చేశారు ఇతరులు చేస్తానక మంచి ఆలోచనతో అప్పుడు ఉండబడిన అంతకంటే బాగా చేస్తాడని నేను జరిగింది లేదు కాబట్టి రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు ఎక్కడ చూసినా కూడా మన గుంటూరు ఎమ్మెల్యే గారి పరిస్థితి తెలుసు రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రిగా ఎక్కడ రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలో కూడా మొత్తం చేపడతానం జరుగుతుంది తప్పక అభివృద్ధి లేదు కాంట్రాక్టర్లు బిల్లు రావడంలా మరి టీచర్లకు ఉద్యోగస్తులకు విధాల జీతాలు రావడంలా వారి మేల్చుకున్న ఫండ్స్ కూడా ఒక్కొక్కరికి ఏడు లక్షలు ఎనిమిది లక్షలు వారు అవసరం వచ్చినప్పుడు తీసుకునే దానికి వాళ్ళు మీల్చుకుని జీతాల నుంచి మీల్చుకున్న డబ్బును కూడా తీసేసుకున్నారు పిఎఫ్ డబ్బును కూడా తీసేసుకున్నారు నిన్న ఎటువంటి వీధిలో ముఖ్యమంత్రిగా తొలగించాలని నిర్ణయానికి రాష్ట్ర ప్రజలందరూ వచ్చినారు మరి అన్ని సంక్షేమం చంద్రబాబు నాయుడు గారిని పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చూసినారు కాబట్టి ఆయన అయితే రాష్ట్రము ఇప్పటికే వెనకబడిపోయింది ఇంకా పోతుంది అప్పుడు రాష్ట్రం అయిపోయిందని ఒక ఆలోచనతో ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి పట్టం చెడ్డే పరిస్థితి వచ్చింది ఆస్తి అంత వివరణ ఆయన రెండు వేల పంతొమ్మిదిలో నామినేషన్ వేసేటప్పుడు ఆయన ఆస్తి వివరాలు చూపించాడు కోటి చెరవ ఈ ఐదేళ్లలో నూట యాభై కోట్లు ఎట్లా వచ్చింది ప్రసాద్ రెడ్డి మీకు నామినేషన్ వేసేటప్పుడు చూపించిన ఆస్తి ఎంతో ఈ ఐదేళ్లలో అంత అంత వెయ్యి ఎంతలు పెరిగింది ఎట్లా పెరిగింది ఆయన ఇప్పుడు ఎన్ని ఎన్నికల్లో ఎట్లా గెలవాలనుకుంటున్నాడు అంటే డబ్బుతో గెలవాలనుకుంటున్నాడు డబ్బు నేను సంపాదించినా ఎంత ఇస్తామోటారు కాబట్టి డబ్బుతో ఓటే అన్నా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని అంధకారంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ను రక్షించాలంటే చంద్రబాబు నాయుడు గారికి ఓటు పోయాలా మరి ఈరోజు